కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే GHMCలో విలీనమే ఏకైక మార్గమని MLA Sriganesh అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ని GHMCలో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీగణేష్ రిలే నిరాహార దీక్ష ప్రారంభించారు. ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని కేంద్రం ఎప్పటికైనా విలీన ప్రక్రియను ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. కొన్నేళ్లుగా ఎన్నికలు నిర్వహించకుండా కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా వ్యవహరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్లోని రక్షణ శాఖ భూముల బదలాయింపు బాధ్యత తాను తీసుకుంటానని ఎంపీ ఈటెల రాజేందర్ ఏవియేషన్ భూముల విషయంలో బాధ్యత తీసుకోవాలని వెల్లడించారు.
ఈటల రాజేందర్ గారు, మీరు ఫైటర్ కాబట్టి ఢిల్లీలో బాగా ఫైట్ చేసి మీ పర్సనల్ కి ఫైట్ చేయకండి, కంటోన్మెంట్ ప్రజలు బాగుండాలని ఫైట్ చేసి మీకు నచ్చిన వాళ్ళకి నామినేటెడ్ మెంబర్ ఇచ్చి నచ్చని వాళ్ళని పేరు తీసేసి మళ్ళీ కొత్త కొత్త గెజిట్లు ఇచ్చేది బంద్ చేసి మీకు కష్టకాలంగా ఈ మల్కాజిగిరి పార్లమెంటులో ఉన్న వాళ్ళు మీకు పునర్జీవనం ఇచ్చారు రాజకీయంగా. ముఖ్యంగా మా ప్రాంతం నుంచి మీకు సుమారు 65,000 ఓట్లు ఇచ్చారు. మీరు కృతజ్ఞతగా దయచేసి మా ప్రజలు కూడా బాగుండాలని ఈ గెజిట్ సిస్టాలు, ఈ నామినేటెడ్ సిస్టాలు రద్దు చేసి ఈ కంటోన్మెంట్ బోర్డుని విలీనం చేయాలని వారిని కోరుతున్నా.